6 పదుల వయసు నిండుతున్న ఈ రోజు వరకు పుస్తకం వీడని చదువుల తల్లి. పార్లమెంట్లో ఉత్తరాంధ్ర గళాన్ని వందల సార్లు వినిపించిన వీరనారి. లోక్సభ సభ్యురాలిగా తాను ప్రాతినిధ్యం వహించిన ప్రాంతాలకు అనేక ప్రాజెక్టులు సాధించి పెట్టిన కార్యదీక్షాపరురాలు. ఉత్తమ పార్లమెంటేరియన్ ఘనత సాధించి అంకిత భావానికి మారుపేరుగా నిలిచిన అరుదైన నాయకురాలు. ఆపద అంటూ ఏ ఒక్కరు తలుపు తట్టినా వారి కష్టం తీరే వరకు అండగా నిలిచే ప్రజానాయకురాలు. విశాఖలో పుట్టి విశాఖలో పెరిగి మాతృభూమికి సేవ చేసేందుకు వస్తున్న మన ప్రాంత ఆడపడుచు. విశాఖ ప్రజల ఆలోచనలు, ఆకాంక్షలు తెలిసిన వ్యక్తి డాక్టర్ బొత్స ఝాన్సీ. విశాఖను కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందాం అంటూ మనందరి ఆదరాభిమానాలను కోరుతున్నారు.